నమస్తే గాయ్స్, చాలా డేస్ తర్వాత tiruvannamalaiకి వెళ్ళాలని తిరుపతి నుంచి ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తున్నాను. అసలు కుదరనే లేదు. అయితే లాస్ట్ సండే నేను tiruvannamalaiకి విజిట్ చేశాను ఫుల్ మూన్ డే రోజు. సో మెయిన్ స్పెషల్ ఏంటిదంటే ప్రతి ఊర్లో జాతర అనేది సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తుంది. కానీ tiruvannamalaiలో అరుణాచలంలో అయితే every month full moon day రోజు 2 రోజులు ఫుల్ మూన్ డే రోజు మాత్రమే జనాలు సౌత్లో ఉన్న శివుని భక్తులు అందరూ కూడా ఇక్కడే చూడొచ్చు అనమాట. సో ఈ యొక్క మ్యాప్లో కనిపిస్తున్న లింగాలన్నీ కూడా వాళ్ళు దర్శిస్తూ మొత్తం కూడా గిరి ప్రదక్షిణలు చేయడానికి చాలా వరకు ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ జనాలు చూడండి ఎంతమంది ఆ టెంపుల్ చుట్టూరా కూడా వాక్ చేస్తున్నారు. నియర్ బై మాకు ఒక 6 అవర్స్ పట్టింది నడవడానికి. మేమైతే మా ఫ్రెండ్స్తో బడ్జెట్ ఫ్రెండ్లీలో మేము ట్రైన్లో ప్లాన్ చేసాము. సో దాదాపుగా మేము ఒక 4-5 అవర్స్ ట్రైన్లోనే జర్నీ చేసాం. చాలా ఫన్గా ఉండింది, చాలా సింపుల్గా చాలా ఈజీగా అసలు మేము జర్నీ చేసినట్టే అనిపించలేదు. సో ఫైనల్గా మేము tiruvannamalaiకి రీచ్ అవ్వడానికి ఈవినింగ్ 6:30 అయింది. సో అందరం కలిసి మేము తెచ్చుకున్న ఫుడ్ని అంతా షేర్ చేసుకుంటూ సింపుల్ వేలో మేము ఈజీగా రీచ్ అయిపోయాము tiruvannamalaiకి. నేనైతే విండో సీట్లో ఆల్రెడీ ప్లాన్డ్గా కూర్చున్నాను కాబట్టి ఇలా నేచర్ని చాలా వరకు ఎంజాయ్ చేస్తూ ఎండ్ వరకు నేను బాగా వీడియో క్యాప్చర్ చేసుకుంటా ఇలా హ్యాపీగా ఎంజాయ్ చేశాను వ్యూని చూసుకుంటా. సో మీరైతే by bus or by train వెళ్ళినట్లయితే ఖచ్చితంగా బిఫోరే వెళ్ళండి. చాలా వరకు సమ్మర్ టైంలో అయితే వీలైనంత వరకు ఈవినింగ్ టైమ్స్ ఎక్కువగా ప్రిఫర్ చేయండి. ఎందుకంటే బై ట్రైన్ వెళ్ళే కొద్దీ ఏంటిదంటే ట్రైన్ అనేది ఫుల్ అయితేనే ఉంటుంది. చూస్తున్నారు కదా వీడియోలో చాలా వరకు అన్ని స్టేషన్స్లో కూడా జనాలు చాలా ఎక్కువ మంది వచ్చేస్తారు ఫుల్ మూన్ డే రోజు. సో సీట్స్ దొరికినా కానీ మనకి చాలా వరకు కంఫర్టబుల్గా ఉండదు. సో అలానే ఇక్కడ మీరు చూసినట్లయితే జనాలు అయితే చాలామంది వచ్చేస్తున్నారు. మేమైతే మీకు ఈ వీడియోలో చూపించడం ఏంటిదంటే మెయిన్ ఉద్దేశము. సో మీరు వెళ్ళే ముందు ఖచ్చితంగా ఫుల్ మూన్ డే వెళ్ళే గిరి ప్రదక్షిణలకు వెళ్తున్నట్లయితే ఖచ్చితంగా by car or by bus వెళ్ళేటట్లయితే ఈజీగా మీరు వెళ్ళిపోవచ్చు. ముందే ప్లాన్ చేసుకున్నట్లయితే జనాలు అయితే చాలా ఎక్కువగా ఉంటారు. చూసారు కదా, ట్రైన్లో చాలా ఫుల్ అయిపోతూనే ఉంది వెళ్ళే కొద్దీ. సో మేము ఫైనల్గా ఇక్కడ రీచ్ అయ్యేసరికి ఈవినింగ్ 7 o'clock అయింది. మేము 7 o'clockకి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసిన తర్వాత నైట్ 2 o'clockకి మా గిరి ప్రదక్షిణలు అనేవి ఎండ్ అయిపోయాయి. సో మిగతా రోజుల్లో గిరి ప్రదక్షిణలు కూడా చేయొచ్చు, అలాగే టెంపుల్ దర్శనం కూడా చేసుకోవచ్చు. ఓన్లీ గిరి ప్రదక్షిణ రోజు దర్శనం చేసుకోవాలంటే మినిమం 6 hours to 4 hours పడుతుంది. సో ఇలాగా మా ప్లాన్ అనేది మేము చేసుకున్నాము. మేము సింపుల్గా ఫుడ్ని తీసుకెళ్ళాము. సో ఇన్ కేస్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి. ఎవరన్నా కొత్త వాళ్ళు ఈ వీడియో చూసినట్లయితే వెంటనే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you.